లవ్వా అరేంజ్డా?
Love arranged. అంటే ముందు మేము లవ్ చేసుకుంటాం, ఆ తర్వాత మా రెండేళ్లలో పెళ్లి అరేంజ్ చేసుకుంటారు.
మరి అమ్మాయిని చూసుకున్నావా?
చూస్తున్నాను. ఆ పని మీద ఉన్నానక్క.
పోనీ అమ్మాయి ఎలా ఉండాలో చెప్పు, మా వాళ్ళలో ఎవరన్నా ఉన్నారేమో వెతికి పెడదాం.
తను నవ్వితే చందమామకి సొట్టపడ్డట్టు ఉండాలి. కురులు ఈ బారుండి అగరొత్తులు పొగలా ఉండాలి. నేను చెప్పే మాటలు వినే ఆ చెవులు శంఖల్లా ఉండాలి. నన్ను చూసే ఆ కళ్ళు నక్షత్రాలా మెలమెల మెరవాలి.
చేతులు మునక్కాడలా, కాళ్ళు పొట్లకాయల్లా ఉండక్కర్లా.
రావులమ్మా.
ఆ, ఊరుకున్నా.
మరి కట్న కానుకల విషయాలు?
అతను అడిగే క్వాలిటీస్ అన్నీ ఉన్న అమ్మాయి కావాలంటే అతనే ఎదురు కట్నం ఇవ్వాలి.
నేను ఎప్పుడో రెడీ.
ఇంతకు మీకు కావాల్సిన అమ్మాయే కదా?
అమ్మాయి లేక అబ్బాయి?
ఏయ్, అమ్మాయిని కాక అబ్బాయిని చేసుకో.